ఒక టాక్సీ డ్రైవర్ ప్రెగ్నెంట్ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. కానీ రోడ్డులో పెద్ద అడ్డంకి ఉంది. అక్కడ నేషనల్ రేసింగ్ పోటీ జరుగుతోంది. ఇంకేం చేయలేక డ్రైవర్ బలవంతంగా రోడ్డులోకి వెళ్లారు. టాక్సీ డైరెక్ట్ గా రేస్ ట్రాక్ మీద పడింది. ఆడియన్స్ మొత్తం ఆశ్చర్యంగా చూశారు. డ్రైవర్ ఆగకుండా టాప్ స్పీడ్లో కారు నడిపాడు. ఒక్కొక్కరిని ఓవర్టేక్ చేస్తూ వెళ్లాడు. స్పీడ్ గంటకు 400 మైళ్లు చేరింది. ఫస్ట్ ప్లేస్లో ఉన్న లేడీ రేసర్ దగ్గరికి చేరుకున్నారు. ఆమె ముందు చాలా దూరంలో వెళ్తోంది. కానీ టాక్సీ స్పీడ్ చూసి భయపడి ఆమె కూడా యాక్సిలేటర్ నొక్కింది. కానీ టాక్సీ డ్రైవర్ హార్స్ పవర్ పెంచి ఒక షార్ప్ టర్న్ దగ్గర ఆమెని దాటేశారు. ఆడియన్స్ కి నమ్మశక్యం కాలేదు, ఒక టాక్సీ ప్రొఫెషనల్ రేస్ కార్ల కన్నా వేగంగా పోతుంది అని. చివరి టర్న్ దగ్గరకి రేస్ వచ్చింది. సాధారణంగా అందరూ అక్కడ స్పీడ్ తగ్గిస్తారు. కానీ టాక్సీ డ్రైవర్ మాత్రం పూర్తి యాక్సిలేటర్ పెట్టారు. ప్రెగ్నెంట్ అమ్మాయి, ఆమె హస్బెండ్ భయపడ్డారు. కానీ డ్రైవర్ స్కిల్ఫుల్ గా టర్న్ ని హ్యాండిల్ చేసి ఫస్ట్ ప్లేస్ లో రేస్ ముగించాడు. ఆగకుండా డైరెక్ట్ గా హాస్పిటల్ కి తీసుకెళ్లాడు. ప్రెగ్నెంట్ టైంలో డెలివరీ అయ్యింది. కారులోని వాటర్ కప్ కూడా కదలలేదు. అయితే రేస్ పూర్తయ్యాక లేడీ రేసర్ చాలా కోపంగా మానిటరింగ్ రూమ్ కి వెళ్ళింది. ఆ టాక్సీ డ్రైవర్ ఎవరో తెలుసుకోవాలి అనుకుంది. కానీ ఆమెకు తెలియదు ఆ డ్రైవర్ అసలు ఎవరో. అతనే 5 ఏళ్ల క్రితం వరల్డ్ రేసింగ్ ఛాంపియన్. అప్పట్లో అతని రేసింగ్ కి పిచ్చి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల రిటైర్ అయ్యాడు. ఇప్పుడు ఐడెంటిటీ దాచుకుని ఒక రేసింగ్ క్లబ్లో టాక్సీ డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఆ క్లబ్ యజమాని ఎవరో తెలుసా? అదే ఆ లేడీ రేసర్. ఆమెకి మాత్రం ఇంతవరకు ఈ సీక్రెట్ తెలియదు. ఈ సమయానికి ఆమె ఒక బ్యాగ్లో డబ్బులు తీసి చివరి జీతం ఇస్తోంది.